నమస్తే అండి, welcome back to my channel. This is Sustha అండి. ఈరోజు మనం దోసకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో తీసుకు చూద్దామా అండి. ముందుగా అయితే ఒక దాకా తీసుకోండి, two to three tablespoons oil వేసుకోండి. ఆయిల్ వేసుకుని దాంట్లో త్రీ are four పచ్చిమిర్చి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఫైవ్ ఫైవ్ అలా వేసుకోవచ్చండి. ఒక దోసకాయకి ఫైవ్ సిక్స్ పడుతుంది మీరు కారం ఎక్కువ తింటే. నేనైతే ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. అండ్ దీంట్లో ఒక టమాటో వేసుకోవాలి. అండ్ దో ఈ టమాటోను పచ్చిమిర్చి బాగా మగ్గాలి. ఈ లోపల మనం దోసకాయ పీల్ చేసుకుని కట్ చేసుకుందాము. సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి దోసకాయ. అండ్ దో ఒక్కొక్కసారి చూడండి దోసకాయలో చేదు ఉంటుంది, చేదు చూసుకోండి. ఈ టమాటాలు పచ్చిమిర్చి అయితే బాగా మగ్గాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. సగం ముక్కలు అయితే ప్లే ఒక ప్లేట్లోకి తీసుకోండి, ఇంకా సగం అయితే మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ టమాటోలు పచ్చిమిర్చి అండ్ ఈ దోసకాయ ముక్కలు మనం మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోనే కొంచెం మనం చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం గల్లుప్పు వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. ఫైన్ పేస్ట్ అవసరం లేదండి, కొంచెం మిక్సీ పేస్ట్ అవుతే చాలు. మిక్సీ పట్టేసుకుందాము కదా. ఇప్పుడు తరం పిల్లలకైతే అసలు రోటి పచ్చళ్ళు అంటే ఏంటో తెలియట్లేదు. నేనైతే వీక్లీ వన్స్ అలా రోటి పచ్చళ్ళు అవి చేస్తాను. మా పిల్లలకి నెయ్యి వేసి పెడతానండి. పే పేస్ట్ మిక్సీ చేసేసుకున్నాం కదా, పేస్ట్ని ఒక ఒక బౌల్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక పచ్చిమిర్చి టమాటో వేపుకున్నాం కదా, అదే దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో పోపు దినుసు వేసుకోవాలి. పచ్చెనపప్పు, ఆవాలు, సాయి మినపప్పు, జీలకర్ర వేసుకుని బాగా వేపుకోవాలి. అండ్ అందులోనే కొంచెం కరివేపాకు కరివేపాకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. తాలింపు అయిపోయింది కదా, ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా, దాంట్లో ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. అంతే, టమాటో దోసకాయ రోటి పచ్చడి అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకుని తింటే ఆహా, అదిగోండి మా అబ్బాయి తింటున్నారు, బాగుంది అంటున్నాడు. దానికి వడియాలు వేసి పెడతానండి.
చూసారుగా దోసకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి. అండ్ ఇప్పుడు దాకా ఎవరైతే నాకు సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా thank you అండి. అండ్ నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching నా వీడియో.